సముద్రం చాలా పెద్దది గనక, ఎన్నో జీవులకు నిలయం గనక సముద్రం చాలా గొప్పది. కానీ సముద్రం గొప్పది కాదు. సముద్రం ఎంత పెద్దదైనా అందులో ఉంటూ గుండ్రంగా తిరుగుతూ మనలాంటి మానవుల వంటి వాళ్ళకి, దివ్య క్షేత్రములకి, నదులకి, కొండలకి నిలయమైన భూమి గొప్పదట. సముద్రంలో ఉంటూ మునిగిపోకుండా మనల్ని కాపాడుతున్న భూమి గొప్పదన్నాడు. ఇప్పుడు మళ్ళీ భూమి గొప్పదా? భూమి గొప్పది కాదు. సముద్రంలో భూమి మునిగిపోకుండా ఉంటుందంటే ఈ భూమిని నిరంతరం 1000 పడగల మీద మోస్తున్నాడు ఆదిశేషుడు. ఆదిశేషుడు మోస్తున్నాడు కాబట్టి భూమి మనల్ని కాపాడుతోంది. శేషుడు మొయ్యకపోతే ఈ భూమి నశిస్తుంది. కాబట్టి సముద్రం కంటే భూమి గొప్ప, భూమి కంటే భూమిని మోస్తున్న శేషుడు గొప్పవాడు. పయోధిఘనమే పయోధి కన్నను పయోధి దాల్చిన పృథ్వీఘనమ్మగు, పృథ్వీఘనమ్మే పృథ్వీ కన్నను పృథ్వీని దాల్చిన సహస్రఫణియగు శేషుడు ఘనమగు, శేషుడు ఘనమే శేషుని కన్నను శేషముద్రికాలం.